చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులకు సంబంధించి రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు సంబంధించి రెండు వేల పదిహేడు పిఆర్సీ బకాయిల్లో మరో ఇరవై శాతం చెల్లింపుకు ప్రభుత్వం అంగీకారం అయితే తెలిపినట్టుగా తెలుస్తుందన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇరవై శాతం పిఆర్సీ బకాయిలు విడుదల. ఆర్టీసీ ఉద్యోగులకు రెండు వేల పదిహేడు పిఆర్సీ బకాయిల్లో ఇరవై శాతం విడుదల చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రెండు వేల పదిహేడు పిఆర్సీకి సంబంధించి ప్రభుత్వం గతంలో యాభై శాతం చెల్లించిందనమాట. మరో ఇరవై శాతం బకాయిలు చెల్లించాలని చెప్పేసి ఆదేశించింది. ఇంకా ఇరవై శాతం బకాయిలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది. ఈ ఇరవై శాతం బకాయిలను కూడా తొందరలో విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మిగిలిన సాధారణ ఉద్యోగులందరూ కూడా వారికి పెన్షన్ బకాయిలు అయితే చెల్లించాలని చెప్పేసి కోరుతున్నారు. ఆ ఆర్టీసీ ఎంప్లాయీస్కి మాత్రం, పీటీడీ ఎంప్లాయీస్కి మాత్రమే ఈ పెన్ ఇక్కడ బకాయిలు అయితే ఇస్తున్నారని, సాధారణ ఉద్యోగులందరికీ కూడా పెన్షనర్లందరికీ కూడా ఈ పిఆర్సీ బకాయిలు ఇవ్వాలని వారు కూడా కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ పిఆర్సీ బకాయిలకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.